గురువు తన శిష్యులను చూసి, నాయనలారా, మనం యమ అనేటటువంటి పంచమహావ్రతాల గురించి చర్చించుకున్నాం. ఇప్పుడు నియమం అనేటువంటి మరొక 5 మహావ్రతాల గురించి పతంజలి మహర్షి గారు ఏం తెలియజేస్తారో చర్చించుకుందాం. సాధన పాదం 41వ సూత్రం అనుసరించి సత్వశుద్ధి సౌ మనస్యేక ఆజ్ఞేంద్రియ జయ ఆత్మదర్శన యోగ్యతాత్వాని చ ఆయన తెలిపారు. శౌచ సంతోష తపస్వాధ్యాయ ఈశ్వర ప్రణిధాని నియమః అని దీని భావం. గా ఉండడం ఎలాగో నిన్న మనం చర్చించుకున్నాం. మనోమాలిన్యాలు పోయినటువంటి చిత్తం ఎంత నిశ్చలంగా, నిర్మలంగా, పవిత్రంగా, శుభ్రంగా ఉంటుందో అది అనంత సంతోషాన్ని ఇస్తుంది. సంతోషం పొందినటువంటి చిత్తం ఏకాగ్రతకు సులభమవుతుంది. ఏకాగ్రత ద్వారా ధ్యానం, ధ్యానం ద్వారా సమాధి, సమాధి స్థితిలో ఈశ్వరుని యొక్క శరణు ఎలా కోరడం అనేది మనకు ఈ 5 వ్రతాలు తెలియజేస్తుంది. ముందుగా సత్వశుద్ధి అంటే మనస్సు తనకు పట్టిన అహం వలన అంటుకున్న మలినాలను జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన విషయం కనుక యోగ సాధనతో వాటి సత్వం, దర్శం, నైతికత అనగా సత్యాన్ని, ధర్మాన్ని, నైతిక విలువలను తెలుసుకొని వాటిని పవిత్రమైన అమృత జలాలతో శుద్ధి చేసి స్థిరమైనటువంటి ఆలోచనలు ఉంచుకున్న యోగి ఏకాగ్రతకు అర్హుడవుతాడు. అటువంటి ఏకాగ్రత కలిగినటువంటి యోగి జితేంద్రుడై ఉంటాడు. అంటే ఇంద్రియాలు అతని యొక్క పాదం అడుగున నిలబడి ఉంటుంది, తొక్కబడి ఉంటుంది. ఎప్పుడైతే సాధకుడు ఇంద్రియ జయం సంపాదించినప్పుడు అతనిలో కలిగే భావాలు ఉల్లాసం, ఉత్సాహం, అవి నిండుగా చిత్తమంతా నిండిపోయి ఉంటుంది. ఉత్సాహం, ఉల్లాసం లేనప్పుడు ఏకాగ్రత సాధ్యం కాదు. ఇది మీరు గ్రహించాలి అని చెప్పగానే వెంటనే శివ సంహితుడు పైకి లేచి, గురువుగారు, ఉత్సాహం ఉల్లాసం అనేది యోగం ఎలా అవుతుంది అని అడిగాడు. ఇవి భౌతిక ఆనందాల వలన కూడా లభించవచ్చు కదా. మోహం, మోసం లాంటివి పెరిగే కొద్దీ ఈ ఉత్సాహం, ఉల్లాసం అనే వారిలో పెరగవచ్చు కదా అని అడిగాడు. అందుకు సత్యనిష్ఠుడు, నాయనలారా, అమ్మలారా, ఆయన శివ సంహిత. దీనిని మనం సరైనటువంటి కోణంలో అర్థం చేసుకోవాలి. బోధిస్తున్న విషయంలో మన చర్చలో సమస్త కర్మలను ఈశ్వరుడికి సమర్పించినప్పుడు జరిగేటటువంటి ఒక చర్యే ఈ యొక్క ఉత్సాహ ఉల్లాసము. అవి మాత్రమే పవిత్రమైనదిగా గుర్తించాలి అని అనగానే శివ సంహితుడు కూర్చున్నాడు. ఉత్సాహం ఉల్లాసం అంటే ఏమిటంటే అవి దైవాన్ని, ఈశ్వర తత్వాన్ని తెలుసుకొనాలి, ఆ అనుభూతి చెందాలి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఊహ, ఒక భావన. అప్పుడు మాత్రమే యోగికి ఆత్మ దర్శనం అవుతుంది. అహము, మనస్సు, ఇంద్రియాలు ఇవి అన్నీ కూడా మచ్చుకైనా కనబడవు. ఇలాంటి ఉత్సాహం ఉల్లాసం యోగ సాధకులకు అవసరమని పతంజలి మహర్షి నొక్కి చెబుతున్నారు. కేవలం సత్వగుణం ద్వారా మాత్రమే పరమాత్మ తత్వాన్ని తెలుసుకోగలుగుతుంది చిత్తం. ఆత్మదర్శనం అయినప్పుడు పరమాత్మ దర్శనం కూడా అవుతుంది. అంటే సత్వశుద్ధి, భావశుద్ధి ఏర్పడుతుంది. ఎప్పుడైతే సాధకునకు సత్వశుద్ధి జరుగుతుందో అధిక ఆనందం, సంతోషం చెందుతాడు. అటువంటి సాధకులకు ఈ ప్రపంచం ఒక అద్భుతమైన దృశ్యంగా కనబడుతుంది. ఎటువైపు చూసినా ఆనందం, ఆహ్లాదం, పరిమళాలతో వెదజల్లుతుంది. వరకు చూసినటువంటి ఈ ప్రపంచం వ్యామోహ భరితమని గ్రహించి ఇప్పుడు చూస్తున్న ప్రపంచం అతనికి ఒక భగవంతుని యొక్క మనోహర సృష్టిగా అతని మనసులో ఏర్పడిపోతుంది. వివేకానంద స్వామి వివరిస్తూ ఒక మాట చెబుతాడు. సాత్విక గుణం లేనట్లయితే రజోగుణం విజృంభిస్తుంది. ఆ తర్వాత తమో గుణం ఎక్కడ లేని శక్తిని పొందుతుంది. కనుక యోగి ఏం గ్రహిస్తాడంటే రజోగుణం తమో గుణం దుఃఖానికి మూల కారణం. అటువంటి వారికి రాను రాను దుఃఖభారమైనటువంటి జీవితంగా మారిపోతుంది. అటువంటి వారి ముఖంలో ప్రసన్నత కనబడదు. ఎప్పుడు కూడా ముఖము మాడిపోయినట్లు, కోపం ఆవేశంతో రగిలిపోతున్నట్లు ఆ ముఖాన భావాలు కనబడుతూ ఉంటాయి. వారి దృష్టికి సత్వగుణం కలిగినటువంటి వారు సాత్వికులు మరియు మంచివారు, సద్గుణులు అందరూ కూడా వారికి శత్రువుల్లాగా కనబడతారు. కనుక ఎవరైతే ధైర్య సాహసాలు కలిగి యవ్వనము నుండి యోగ ఆచరణ చేస్తూ ఉంటారో వారు మాత్రమే స్థిరమైనటువంటి బుద్ధిని పొందుటకు అర్హులుగా ఉంటారు అని వివేకానంద స్వామి అంటాడు. ఆయన మరో మాట చెబుతూ ఏమంటాడంటే, రజోతమో గుణాలతో ఉప్పొంగిపోయేవారు, ఈ యొక్క భౌతిక ప్రపంచం మాయలో కొట్టుమిట్టాడుతున్న వారు, వారి ముఖంలో ఎప్పుడు కూడా కళ ఉండదు. ఏదో పోగొట్టుకున్నట్లు, అనేక బాధలు వారిలో ఉన్నట్లు, సమస్యల్లో మునిగి తేలుతున్నట్లు, ముఖాన్ని ముడుచుకొని ఉన్నట్లుంటైతే అటువంటి వారు ఈ సమాజానికి పనికిరారు. అటువంటి వారు ఇంటి నుంచి ఎందుకు బయటకు రావాలి? వారి ముఖం ఈ సమాజంలో ఉన్నత మార్గంలో అనుసరించే వారికి ఎందుకు చూపించాలి? అలాంటి వారు ఇంటిలోనే ఒక మూలపడి ఉండవచ్చు అని అంటాడు వివేకానంద స్వామి. మనోవికారాలతో, మనోవ్యాఖ్యలతో, మానసిక ఆందోళనలతో ఉన్నటువంటి వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ సమాజంలోకి రానియద్దండి, రావద్దండి అని ఆయన చెబుతారు. మానసిక వైకల్యం అనేది ఒక పెద్ద భయంకరమైన జబ్బు. అటువంటి జబ్బుని నీవు ప్రపంచంలోకి వచ్చి అందరికీ ఎందుకు అంటిస్తావు? అందరికీ ఎందుకు వ్యాపింపజేస్తావు? అలా వ్యాపింపచేయడానికి నీకేమి హక్కుంది? నీ మనసుని నీవు వశం చేసుకోకుంటుంటే ఇంకెందుకు నీ జీవితం? మానవ జీవితమే వ్యర్థం అని నిష్కర్షగా చెప్తాడు వివేకానంద స్వామి. కనుక ఇంద్రియాలను, మనసును, అహంను వశం చేసుకుంటే ఈ ప్రకృతి ప్రసాదితమైనటువంటి నీ శరీరం నీ వశంలోకి వచ్చేస్తుంది. అంటే ఎటువంటి వాతావరణానికైనా తట్టుకునే శక్తి పెరుగుతుంది. అటువంటి సాధకులు కాలాతీతులు. నీ అవలక్షణాలకు నువ్వు బానిస కావద్దు, నీ శరీరానికి బానిస కావద్దు, నీ శరీర సుఖాలకు బానిస కావద్దు. అలాంటి సాధన చేసిన వ్యక్తి శరీరమే వారికి బానిస అవుతుంది. ఇంద్రియాలు, మనస్సు, అహం అనేవి కూడా బానిసగా మారిపోతాయి. అలా మారిన వ్యక్తులే ఈ యొక్క యోగ సాధనకు అర్హులై ఆత్మతత్వాన్ని గ్రహించగలుగుతారు. యోగ సాధన ద్వారా సాధించినటువంటి ఆ మనోశుభ్రతను సాధకునికి అనంతమైనటువంటి సుఖాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. ఆ విషయమే పతంజలి మహర్షి తన 42వ సూత్రంలో సంతోషాధనుత్తమః సుఖలాభ, సంతోషాధనుత్తమః సుఖలాభ. సంతోషం పొందినటువంటి యోగి సర్వసుఖాలను, భౌతిక వాటిని విడిచిపెట్టి పరమానందం చెందుతాడు. దానిని బ్రహ్మానందం అని కూడా అంటారు. కనుక నాయనలారా, ఈ యొక్క సత్యాన్ని మీరు గ్రహించండి. యోగ సాధకులకు భౌతిక ప్రపంచ మాయా వ్యామోహంలో పడి చేయరాని కర్మలు చేస్తూ ఎందుకు జీవించాలి? ఇది వయసు మళ్ళిన తర్వాత తెలుసుకుని ఏమి ప్రయోజనం ఉండదు. యువతలోనే యువతీ యువకులే ఇందుకు అర్హులు. మీ యొక్క యవ్వనాన్ని దుర్వినియోగం చేసుకోకండి. మీ నిత్య కర్మలను ఆచరిస్తూ కూడా మీరు దైవానుభూతిని చెందవచ్చు. దైవానుభూతి కంటే మించిన ఆనందం, సుఖం, స్వర్గం ఇంకేదీ లేదు. క్షణిక సుఖాల వలన పొందేది నిజమైన సుఖం కాదు. అదే నిజమైన సుఖమైతే మరలా మరలా దాన్ని కోరుకోరు. ఒకసారి సుఖం అనిపించింది మరలా సుఖం అనిపించకపోతే ఇంకా వేరే సుఖాల మీద వెంపర్లాడుతూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ప్రపంచ మాయ అని చెప్పి సత్యనిష్ట గురువు ఆ రోజుకి తన చర్చ ముగించాడు. తదుపరి మిగతా సూత్రాల్లోకి వెళదాం నాయనలారా, అమ్మలారా అని వారికి చెప్పి తన ఆశ్రమంలోనికి వెళ్ళిపోయాడు. ఓం తత్సత్.